ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కా సాధకుల పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుని, భగత్ సింగ్ నగర్ ఆర్య సమాజ్, కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రం, కామారెడ్డి జిల్లా. నా హైందవ హిందూ ప్రజలారా, ఈ క్యాన్సర్ వ్యాధుల్లో ఇరవై ఐదు రకాల క్యాన్సర్లకు మన ట్రీట్మెంట్ ఉన్నది. వేదం నుంచి ఉద్భవించిన అగ్నిహోత్రం, అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఈ విధంగా. ఇది ఇప్పుడు పిట్యూటరీ గ్లాండ్ క్యాన్సర్. ఇక్కడ ఉంటుంది పిట్యూటరీ గ్లాండ్. ఇక్కడ కంతి పైన ఇక్కడ కంతి ఉంటుంది కదా, ఈ ఈ యొక్క కణిత కణిత అంటాం కదా, దీని లోపల ఇక్కడ పిట్యూటరీ గ్లాండ్ అని ఒక గ్రంథి ఉంటుంది. అది బ్రెయిన్కి, తర్వాత వచ్చేసి మిగతా అవయవాలకి అది ఒక స్టిమ్యులేట్, ఒక దాన్ని సంరక్షించి ఉంచే ఒక గ్రంథి. ఆ గ్రంథి కూడా ఈ విధంగా ఈ విధంగా కంతి పక్కకి మనకి చెవుల పైన ఇక్కడ లోపల బ్రెయిన్ లోపల మెదడు లోపల ఉంటుంది పిట్యూటరీ గ్లాండ్ క్యాన్సర్ అవుతుంది. ఆ క్యాన్సర్కి మన దగ్గర చికిత్స ఉంది, ట్రీట్మెంట్ ఉంది, క్యూర్ అవుతుంది, కంట్రోల్ కాదు. కంట్రోల్ అనేది మన అలోపతి విదేశీ ఆ వైద్యం కాదు. ఈ దేశీయ చికిత్సా పద్ధతులు భగవంతుడు ఇచ్చినటువంటి వేదం నుంచి ఉద్భవించిన శాస్త్ర గ్రంథాలు అనేటువంటి అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఎనీ క్యాన్సర్, ఏ క్యాన్సర్ అయినా నా హైందవ హిందూ ప్రజలను కాపాడుకోవడానికి నేను ముందుకు ఉన్నాను. ప్రజలారా సంప్రదించండి. ఇలా పిట్యూటరీ గ్లాండ్లో ఇక్కడ క్యాన్సర్ అవుతుంది బ్రెయిన్ లోపల. ఇలా సిస్ట్, ట్యూమర్ సిస్ట్ అయితే అది క్యాన్సరే, అంటే గడ్డలు కంతులు అవుతాయి, నీటి బుడగలు అవుతాయి, అది క్యాన్సర్ అవుతుంది. ప్రజలారా, క్యాన్సర్ అనే విషయం మీరు తెలుసుకోగానే మన వైపు రండి. నేను లక్షణాలు కూడా చెప్తాను. ఈ పిట్యూటరీ గ్లాండ్ క్యాన్సర్ అవుతే ఏమవుతుంది, ఇట్లా ఇది అవుతుంది, ఇక్కడ ట్యూమర్స్ అవుతాయి, సిస్ట్ అవుతుంది, ఇట్లా ఇక్కడ కంతి చెవు పక్కకి ఇక్కడే ఇక్కడ ఉంటుంది, లోపల అక్కడ క్యాన్సర్ అవుతుంది. రకరకాలుగా ఇరవై ఐదు రకాల క్యాన్సర్లకు మన దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది. చికిత్సా పద్ధతుల్ని ఈ భారతదేశంలో సనాతనం ప్రకారం నా హిందువులను రక్షించుకుంటా, ప్రపంచవ్యాప్తమైన హిందువులను రక్షించుకుంటాను ప్రజలారా. Pituitary gland pituitary gland cancer ఇది, దీని లక్షణాలు ఏంటి నేను చెప్తాను. ఈ పిట్యూటరీ గ్లాండ్ క్యాన్సర్ వలన తలలో కణతి, కణతి భాగంలో గడ్డలు కంతులు అయినాయి, అయి తర్వాత క్యాన్సర్గా మారి తలనొప్పి వస్తుంది. రోగి కోమాలోకి వెళ్ళడం అవకాశం ఉంటుంది. శరీరం వాత రోగాలు నొప్పులు ఎక్కువగా అవుతాయి. జలుబు, లంగ్స్, ఊపిరితిత్తుల సమస్యలు వస్తుంది. తల భారంగా ఉంటుంది, జ్ఞాపశక్తి తగ్గుతున్నది, కంటి దృష్టి, ఇయరింగ్ ప్రాబ్లం ఏర్పడుతుంది, కంటి దృష్టి సమస్యలు వస్తాయి. చెవి వినికిడి కూడా ఇక్కడే కాబట్టి అది చెవి వినికిడి కూడా తగ్గు, శబ్దం తగ్గుతుంది. రక్తహీనత ఏర్పడుతుంది. లివర్ కాలేయం పనిచేయదు, నీరసం, ఆయాసంగా ఉంటుంది, శక్తిహీనంగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఏది చేయాలన్నా బ్రెయిన్ తోటి ఆలోచిస్తావు కాబట్టి ఇలా పిట్యూటరీ గ్లాండ్ క్యాన్సర్ అవుతుంది. దీనికి పరిష్కారం, ట్రీట్మెంట్ ఉంది. అయితే ఈ యొక్క ఇది ఎనీ క్యాన్సర్, ఏ క్యాన్సర్ వచ్చినా దాని లక్షణాల్లో ఏమవుతుందంటే రక్తహీనత ఏర్పడుతుంది, రక్తం శాతం పడిపోతుంది, బరువు తగ్గే అవకాశం ఉంటుంది, నీరసము, ఆయాసం, ఆకలి మందగించుతుంది, మాటి మాటికి జ్వరం రావడము, గ్యాస్ ట్రబులు, అధికంగా పొట్ట లావుగా పెరగడము, కొన్ని లక్షణాలు ఉంటాయి. రక్తంలో ప్లేట్లెట్ తగ్గి తగ్గిపోవడం, రక్తహీనత ఏర్పడుతుంది, పడిపోతారు, నడిచే శక్తి ఉండదు, శరీరంలో అన్ని అవయవాల్లో శరీరం బాడీ పెయిన్స్ ఏర్పడతాయి. తర్వాత కంతులు, ట్యూమర్స్, గడ్డలు అవుతాయి. ఇది బ్రెయిన్లో ఎక్కడైనా ఈ యొక్క పిట్యూటరీ గ్లాండ్ క్యాన్సర్లో కూడా ట్యూమర్, కంతులు, గడ్డలు దాన్ని తెలుగు భాషలో, ఇంగ్లీష్లో ట్యూమర్ సిస్ట్ అవుతుంది, పోలిసిస్టిక్ అవుతుంది, పోలిసిస్టిక్ నీటి బుడగల్లాగా అవుతాయి, నీరు చేరుతుంది బ్రెయిన్లో, బ్రెయిన్ వాపు వాపు కూడా వస్తుంది. ఈ విధంగా వాటికి పరిష్కారం మన దగ్గర ఉంది. ప్రజలు క్యూర్ అవుతుంది, కానీ కంట్రోల్ కంట్రోల్ సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. నా హిందూ ప్రజలారా ముందుకు రండి. ఈ యొక్క వంద శాతం ఈ క్యాన్సర్ వ్యాధి మన దగ్గర తగ్గుతున్నది. ప్రజలారా సంప్రదించండి. దేశ హితం కోసం సనాతన ధర్మంలో ఉన్న వేదాల ప్రకారం నా హైందవ హిందూ ప్రజల్ని ఈ యొక్క క్యాన్సర్ వ్యాధులు కాదు, ఏ ఇరవై ఐదు రకాల క్యాన్సర్ వ్యాధులు మన దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది. ఇది పిట్యూటరీ గ్లాండ్ క్యాన్సర్. ఇది ఈ విధంగా బ్రెయిన్లో లెఫ్ట్ రైట్లో మనకి ఇక్కడ పిట్యూటరీ గ్లాండ్ ఉంటుంది వన్ సైడ్. ఈ పిట్యూటరీ గ్లాండ్ యొక్క గ్రంథి క్యాన్సర్కి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవడానికి ట్రీట్మెంట్ చికిత్సా పద్ధతులున్నాయి. ప్రజలారా, నా హైందవ హిందూ ప్రజలు రండి. ప్రపంచ వ్యాప్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ ప్రజల్ని ఈ దేశంలో, భారతదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో నేను ఒక ప్రజలు నా దగ్గరికి పేషెంట్గా వస్తే తక్క చేసుకుని ఆనందంగా ఇంటికి వెళ్ళాలంటే ఒక ఆశ్రమాలు కడుతున్నాను. ఆశ్రమ నిర్మాణం కోసం, భవన నిర్మాణం కోసం నేను డొనేషన్స్ విరాళాలు అడుగుతున్నాను. ధర్మదాతలు ఇట్లా క్యాన్సర్ వస్తే చనిపోకుండా, అంటే ఇప్పుడు ఈ అన్ని రకాల క్యాన్సర్లు ఈ కోవిషీల్డ్, కోవాక్సిన్, ఫైజర్ అనే ఈ వ్యాక్సిన్స్ ఇచ్చారు, దానివల్ల అవుతుంది. ఇది సుప్రీంకోర్టు తీర్పు. ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి నీకు వేల కోట్లు నష్టపరిహారం కూడా వస్తుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి. నేను సుప్రీంకోర్టులో సైంటిస్ట్గా, డాక్టర్గా గెలిచాను. కాబట్టి ప్రజలారా సత్యం ధర్మం వైపు రండి, దేశ చికిత్సా పద్ధతులు రండి. ఈ యొక్క పిట్యూటరీ గ్లాండ్ క్యాన్సర్కి సంపూర్ణ ఆరోగ్యవంతులు క్యూర్ అవుతారు. అలోపతిలో క్యూర్ లేదు. విదేశీ వైద్యం, టెర్రరిస్ట్ వైద్యానికి దూరంగా అండి. దేశ చికిత్సా పద్ధతుల వైపు రండి ప్రజలారా, సంపూర్ణంగా కాపాడుకుంటాను. అయితే డొనేషన్స్ అడుగుతున్నాను ప్రజలారా, దాతలు నువ్వు ఇచ్చే ఉద్దేశం నీ లేకున్నా, ఆర్థికంగా లేకున్నా, నీకు తెలిసిన ధనవంతులు లేదా ఎన్ఆర్ఐస్ విదేశాల్లో ఉన్నటువంటి ధనవంతుల దగ్గర ఈ యొక్క నా పోస్ట్ వీడియో పెట్టండి. తర్వాత దేశంలో తక్క చేసుకుని ఆశ్రమం నుంచి బయటకు వెళ్ళాలి ఇంటికి ఆనందంగా, ఏ రోగాలు వచ్చినా. ఆశ్రమ అర్కాస్ అదొకట్లు ఆశ్రమాలు, భవనాలు నిర్మాణం కోసం డొనేషన్ విరాళాలు అడుగుతున్నాను. ఇట్లా పిట్యూటరీ గ్లాండ్ క్యాన్సర్ వచ్చితే అక్కడ తక్క చేసుకుని వెళ్ళాలి. ఇప్పుడు మీ ఇంట్లో ట్రీట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది.
ప్రజలారా సంపూర్ణంగా నిర్ ఒక ఒక పర్యవేక్షణలో మీరు తక్క చేసుకుంటారు. నా హిందువులను కాపాడుకుంటాను. ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్తో ఇలా అన్ని రకాల క్యాన్సర్స్ అవుతుంది, అందులో ఈ పిట్యూటరీ గ్లాండ్ క్యాన్సర్. అందుకే మీ మీ వద్ద మీరు బ్రతికి ఉన్నప్పుడు మీ దగ్గర ఉన్న ధనము ధనదాన దానం చేయండి నాకు. భావితరాలకు ఒక ఆశ్రమ నిర్మాణాలు చేసి ఒకటి ఉద్దేశాలు ఉన్నాయి, దానికి చికిత్సా పద్ధతులు చేసి మిమ్మల్ని కాపాడుతాను. నా number seven zero one three two six three two four two, seven zero one three two six three two four two. ఇది ఫోన్పే నెంబర్ కూడా. మిగతా వివరాలకు కాంటాక్ట్ కండి, అపాయింట్మెంట్ తీసుకోండి. మంచి చికిత్సా పద్ధతుల కోసం హైందవ హిందూ ప్రజలు కాపాడుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా వైపు రండి. మీ దగ్గర ధనం ఉన్నప్పుడే దానం చేయండి. మీ చేతులు ఉన్నప్పుడు ధర్మకార్యం కోసం ఉపయోగపడ పడతారని ఆశిస్తున్నాను. పూర్తి వివరాలు సంప్రదించండి. ఇట్లా పిట్యూటరీ గ్లాండ్ క్యాన్సర్ వస్తే కూడా మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది ప్రజలారా. ఇలాంటి పిట్యూటరీ గ్లాండ్ క్యాన్సర్ కానీ ఎనీ క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఉన్నది. చికిత్సా పద్ధతులని అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనం, ఋషిమునుల విజ్ఞానం, సనాధర్మం యొక్క విజ్ఞానం నా హిందూ ప్రజలకు కాపాడుకుంటాను. ఇది భారత రాజ్యాంగ చట్టాల ప్రకారం సుప్రీంకోర్టు గెలిచాను. ప్రజలారా, పూర్తి వివరాలకు అన్ని విధాలా నీకు ఆదుకుంటాను. నాకు సహకరించండి, ధనపరంగా దా దానం చేయండి. మీకు జరిగిన ఈ యొక్క కోవిషీల్డ్ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్తో ఎనీ క్యాన్సర్ అయినా, ఏ క్యాన్సర్ అయినా, పిట్యూటరీ గ్లాండ్ క్యాన్సర్ అయినా ట్రీట్మెంట్ చికిత్సా పద్ధతులకు హిందూ మతస్థులు ముందుకు రండి. అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో సంపూర్ణ ఆరోగ్యంగా క్యూర్ చేసుకోండి. కంట్రోల్ కాదు వ్యాధిని, అన్ని వ్యాధులు తక్కువ చేసుకోవచ్చు. పూర్తి వివరాలకు సంప్రదించండి. ఓం. నా యొక్క పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, తెలంగాణ రాష్ట్రం, కామారెడ్డి జిల్లా. నా cell number seven zero one three two six three two four two. సత్యం వైపు, ధర్మం వైపు రండి. పాండవులను కాపాడుకున్నట్టు శ్రీకృష్ణుని లెక్క కాపాడుతా అన్ని విధాలుగా, రాజకీయంగా, వైద్యపరంగా, ఆర్థికంగా. పూర్తి వివరాలకు సంప్రదించండి. జై సీతారాం. ఓం.